అమలు చేయాలి ఫెయిర్ వేజ్ పాలసీని, అమలు చేయాలి కనీస వేతనాల్ని, అమలు చేయాలి కనీస వేతన చట్టాన్ని, ఒప్పందం ప్రకారం వేతనాలు, యాజమాన్యం చేసిన ఒప్పందం ప్రకారం వేతనాలు, ONGC యాజమాన్యం ఇస్తున్న వేతనాలు, ONGC యాజమాన్యం ఇస్తున్న వేతనాలు, డ్రైవర్ల కష్టాన్ని దోచుకున్న
అక్రమంగా తొలగించిన కార్మికుల వెంటనే విధుల్లోకి, అక్రమంగా తొలగించిన కార్మికుల వెంటనే విధుల్లోకి. కాంట్రాక్ట్ డ్రైవర్ల ఐక్యత, కాంట్రాక్ట్ డ్రైవర్ల ఐక్యత, కాంట్రాక్ట్ డ్రైవర్ల ఐక్యత. వేతనం, తొలగించిన కార్మికుల వెంటనే విధుల్లోకి, అక్రమంగా తొలగించిన కార్మికుల వెంటనే విధుల్లోకి, న్యాయం చేయమని అడిగితే తొలగించిన కార్మికుల వెంటనే విధుల్లోకి, న్యాయం చేయమని అడిగితే తొలగించిన కార్మికుల వెంటనే విధుల్లోకి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల కష్టాన్ని దోచుకున్న కాంట్రాక్టర్ల నిరంకుశ వైఖరి, కాంట్రాక్టర్ల దోపిడీ వైఖరి, కాంట్రాక్టర్ దోపిడీ వైఖరి, కాంట్రాక్టర్ దోపిడీ వైఖరి, కాంట్రాక్టర్లకి కొమ్ము కాస్తున్న తొత్తు నాయకుడి నిరంకుశ వైఖరి, కాంట్రాక్టర్లకి కొమ్ము కాస్తున్న తొత్తు నాయకుడి నిరంకుశ వైఖరి, కాంట్రాక్టర్లకి కొమ్ము కాస్తున్న తొత్తు నాయకుడి నిరంకుశ వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, కార్మికుల కనీస వేతనాలు. Fair wage policy, fair wage policy. తొలగించిన కార్మికుల వెంటనే విధుల్లోకి, తొలగించిన కార్మికుల వెంటనే విధుల్లోకి.
అక్రమంగా తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి, అక్రమంగా తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి, అక్రమంగా తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి. ఒప్పందం ప్రకారం వేతనాలు, ఒప్పందం ప్రకారం వేతనాలు, ఫెయిర్ వేజ్ పాలసీని, ఫెయిర్ వేజ్ పాలసీని, ఫెయిర్ వేజ్ పాలసీని. ONGC కాంట్రాక్టర్ దోపిడీ, ONGCలో కాంట్రాక్టర్ డ్రైవర్ల పట్ల కాంట్రాక్టర్ దోపిడీ, కాంట్రాక్టర్ డ్రైవర్ల కష్టాన్ని దోచుకుంటున్న కాంట్రాక్టర్లు దోపిడీ, కాంట్రాక్టర్లు దోచుకున్న దోపిడీ విధానాలు, కార్మికుల ఐక్యత, కార్మికుల.
ONGC KG basin Rajahmundry అసెట్లో డ్రైవర్ల కింద కాంట్రాక్ట్ కార్మికులుగా దాదాపు 400 మంది పనిచేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి ఈ డ్రైవర్లని పెట్టుకోవడం కోసం ONGC సంస్థకి కాంట్రాక్టర్లకి మధ్యన 2021లో ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందంలో ONGC సంస్థ కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ కనీస వేతనాలు అమలు చేయటం, ONGC సంస్థ ఇచ్చే ఫెయిర్ వేజ్ పాలసీ అమలు చేయటం, ఇట్లాంటి నిబంధనలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళకే కాంట్రాక్ట్ ఇస్తామని చెప్పి ONGC సంస్థ చెప్పింది. ఆ నిబంధనలకి అంగీకరించి ఒప్పందం చేసుకుని కాంట్రాక్టర్లు ఇందులో తమ వెహికల్స్ని పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు 2.5 ఏళ్ల కాలంగా ఆ ఒప్పందానికి తూట్లు పొడిచి కాంట్రాక్ట్ కార్మికులకి కనీస వేతనం అమలు చేయడం లేదు. ONGC సంస్థ కనీస వేతనం మీద 35% అదనంగా ఫెయిర్ వేజ్ ఇవ్వాలనే పాలసీ అమలు చేయడం లేదు. రోజుకి 50 రూపాయలు అదనంగా చెల్లించాల్సి వస్తే దాన్ని అమలు చేయడం లేదు. బోనస్ ఇవ్వడం లేదు. 18 రోజుల జీతంతో కూడిన సెలవు అమలు చేయడం లేదు. ESI అమలు చేయడం లేదు. ప్రావిడెంట్ ఫండ్ అమలు చేయడం లేదు. మొత్తంగా కార్మిక చట్టాలని ఇవాళ కనీస వేతనాల్ని తుంగలో తొక్కి కాంట్రాక్టర్లు ONGC సంస్థ ఇస్తున్నటువంటి కనీస వేతనాలు ఫెయిర్ వేజ్ని జేబులో వేసుకుని కాంట్రాక్టర్లు కడుపు కొడుతున్న పని చేస్తూ ఉన్నారు. ఇదెక్కడ న్యాయం అని చెప్పి ఇవాళ 2.5 సంవత్సరాలు కార్మికులు ఈ ONGCలో ఉన్నటువంటి petroleum employees union Suresh Kumar యూనియన్లో ఉన్నారు. ఆ సురేష్ కుమార్ని అయ్యా నువ్వు మా నాయకుడు కదా, మాకు అన్యాయం జరుగుతుంది పట్టించుకోమని అడిగితే 2.5 సంవత్సరాలు పట్టించుకోకుండా నేను ఇక మీకేం చేయలేను, మీ చేతనేం చేసుకోమని చెప్పాడు. ఆ కార్మికులు ఆ యూనియన్ రిజైన్ చేసి ఇవాళ కార్మికులందరూ ఐక్యంగా పోరాడుతున్నారు. గత 4 నెలల కాలంగా, 4 నెలల కాలంగా అక్రమంగా అన్యాయంగా కార్మికులు కడుపు కొడుతున్నారు. న్యాయం చేయమని అడుగుతా ఉంటే ఇవాళ కాంట్రాక్టర్లు న్యాయం చేయమని అడిగినందుకు గాను కన్సలేషన్ మీటింగ్ ఉండగానే నలుగురు కార్మికులు అక్రమంగా ఉద్యోగాలను తొలగించారు. ఇవాళ కార్మికులను బెదిరిస్తా ఉన్నారు. ఈరోజు ధర్నా చేస్తా ఉంటే ధర్నాకి వెళ్తే ఉద్యోగాలు తీసేస్తామని బెదిరిస్తా ఉన్నారు. ఇవాళ ఇంత జరుగుతూ ఉంటే కార్మిక చట్టాలను అమలు చేయించాల్సినటువంటి ONGC యాజమాన్య అధికారులు కాంట్రాక్టర్లకి వార్నింగ్ ఇవ్వటం మానేసి కార్మికులకి, కార్మిక సంఘం నాయకులకి బెదిరిస్తున్నారు, వార్నింగ్లు ఇస్తా ఉన్నారు. అయ్యా, మీరు కుదుర్చుకున్న ఒప్పందాన్ని అమలు చేయమని అడుగుతా ఉన్నాం. అదనపు డిమాండ్ ఏం లేవు ఇందులోని. ONGC సంస్థ ఏదైతే కాంట్రాక్టర్లతో అగ్రిమెంట్ చేసుకున్నారో మీ సంస్థగా ప్రభుత్వ డబ్బులు ఏవైతే కాంట్రాక్టర్లకి మీరు ఇస్తున్నారో ఆ డబ్బులే కార్మికులకి ఇమ్మని అడుగుతా ఉన్నాం. అంటే మీ ఒప్పందాన్ని కాంట్రాక్టర్లు అమలు చేయకపోతే ఆ కాంట్రాక్ట్ రద్దు చేస్తున్న మానేసి కాంట్రాక్టర్ని జేబులు వేసుకున్నట్టుగా చట్టా పట్టాలు వేసుకుని ONGC యాజమాన్య అధికారులు తిరగటం దుర్మార్గం. అందుకనే ఇవాళ ONGC సంస్థ కార్యాలయ ప్రధాన కార్యాలయం దగ్గర ONGC contract workers federation తరఫున, అట్లనే ఈ రాజమండ్రిలో ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి taxi drivers owners welfare association వాళ్ళు మద్దతు ఇస్తూ అనేక కార్మిక సంఘాలు, పేపర్ మిల్లు, హార్లిక్స్, ఇతర కార్మిక సంఘాలు కూడా మద్దతు తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేపట్టడం జరిగింది. ఎప్పటికైనా యాజమాన్యం స్పందించి డ్రైవర్లు జరుగుతున్న అన్యాయాన్ని సరిదిద్దాలి. కనీస వేతనాలు, ఫెయిర్ వేజు మీరు ఏదైతే ఒప్పందం కుదిర్చారో ఆ ఒప్పందం ప్రకారం అమలు చేయాలి. లేకపోతే ఈ ఆందోళన భవిష్యత్తులో మరింత తీవ్రతరం చేస్తామని చెప్పని ఇవాళ హెచ్చరిక చేస్తా ఉన్నాం.